ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
వాడు జలములయొద్ద నాటబడిన చెట్టువలె ఉండును, అది కాలువల ఓరను దాని వేళ్లు తన్నును, వెట్ట కలిగినను దానికి భయపడదు, దాని ఆకు పచ్చగా ఉండును, వర్షం లేని సంవత్సరంన చింత నొందదు, కాపు మానదు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనం. పైన వాక్యంలో నీవు ఆయనను విశ్వసించి నీ నిరీక్షణ ఆయనపై ఉంచితే నీ పరిస్థితులు ఎలా ఉన్నా నీవు ఆశీర్వదించబడతావని దేవుడు చెప్తున్నారు. నీవు కరువు బారిని పడని చెట్టులా ఉంటావని, కరువులో కూడా ఫలిస్తూనే ఉంటావని, నీవు వ్యతిరేకతలను అధిగమించుతావని మరియు నీవు ఊహించిన దానికంటే పెద్ద కలలను సాధించగలవని చెప్తున్నారు. నీవు విజయవంతం కావడానికి అవసరమైన ప్రతి దాన్ని ఆయన నీకు అందించుతారు. చెడు విరామాలు కానీ, దూరముగా వెళ్ళిన వ్యక్తులు కానీ మరియు పెరిగిన అనారోగ్య వాతావరణం నిన్ను అడ్డుకోలేవు. ఎందుకంటే నీ విశ్వాస మూలాలు లోతుగా ఆయనలో ఉన్నాయి. అస్వస్థతలే కానీ, కష్టపడుతున్న పిల్లలే కానీ, లేదా మందగించిన వ్యాపారమే కానీ నిన్ను ఆపలేవు. దేవుడు నీకు హాని తలపెట్టిన దానిని తీసుకొని నీ ప్రయోజనానికి మళ్లించబోతున్నారు. అది నిన్ను ఆపడానికి ఉద్దేశించిన శత్రు కార్యం అయినా కానీ నీవు ఆయనను విశ్వసిస్తూ ఉంటే, దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ మరియు సరైన పనిని చేస్తూ ఉంటే తియ్యని ఫలములతో బయటకు రాబోతున్నావు. నీవు మునుపటి కంటే బలంగా, ఆరోగ్యంగా, మెరుగ్గా ఉంటావు. చీకటి శక్తులు ఎలాంటివైనా దేవుడు నీలో ఉంచిన గొప్పతనాన్ని మరియు ఉద్దేశాన్ని నీవు అద్భుతమైన మార్గాల్లో వర్ధిల్లకుండా నిరోధించలేవు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, ప్రతిరోజు నేను మీతో నాకున్న సంబంధంలో నా జీవితాన్ని గడపగలిగినందుకు మీకు వందనములు. వ్యతిరేకతలు కానీ మరియు ప్రతికూల పరిస్థితులు ఎన్ని ఉన్నా జీవజల ప్రవాహాల ఓరమున నన్ను నాటినందుకు మీకు వందనములు. నా జీవితంలో మీరు ఇచ్చే సమృద్ధి కోసం నేను ఎదురు చూస్తూ యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.